లోను సమాధానకర్త స్తోత్రములు, సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు.
సామెతల గ్రంథం మూడో అధ్యాయము ముప్పై మూడో వచనం. సామెతల గ్రంథం మూడో అధ్యాయము ముప్పై మూడో వచనం. పాత నిబంధనలో ఐదు వందల ముప్పై మూడు పేజీ నెంబర్. నీతిమంతుల నివాసమును స్థలమును ఆయన ఆశీర్వదించును. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధ దేవా, మీ ఘనమైన నామకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభా నా తండ్రి, మీరు ఇచ్చిన మా ప్రభా తండ్రి ఈ యొక్క నా తండ్రి ఇంటి నిర్మాణమును బట్టి, ఇంతవరకు చేస్తూ వచ్చిన మేలును బట్టి మీ స్తోత్రాలు. ఎంతైనా నమ్మదైన దేవుడుగా ప్రభు ఇంతవరకు సహాయపడుతూ ఇంతవరకు చాలని దేవుడిగా ఉంటూ వచ్చినందుకై స్తోత్రాలు. మా ప్రభా పునాది వేసిన నాటి నుండి నేటి వరకు కృప చూపుతూ వచ్చారు, అందుకని మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రభా చక్కని నా తండ్రి ఇంటిని నిర్మించుకోవటానికి కావలసిన కృపను, మా ప్రభు కావలసిన ప్రభు నా తండ్రి ధనాన్ని, కావలసిన మెటీరియల్ను ప్రభా సమస్తమును మీరు సమకూరుస్తూ వచ్చారు. ఇంతవరకు చేసిన మేలుకై స్తోత్రాలు. మా ప్రభా మీ సన్నిధానములో మా ప్రభు నా తండ్రి ఈ యొక్క బెడ్రూమ్ విషయంలో ప్రార్థన చేస్తున్నాం. ఈ మొదటి గదిని ప్రభా నా తండ్రి నీ నామం పేరిట మా ప్రభు ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. ప్రభా నా తండ్రి మీరు చదివించారు, ప్రార్థన ద్వారా ప్రతిదీ పవిత్రపరచబడును అన్నారు. అయా నా తండ్రి నలుమూలల మా ప్రభు నా తండ్రి గృహములో, ఈ ఇంటి నలుమూలల, ఈ నలుమూలల ఈ గృహములో నీ సిలువ రక్త ప్రోక్షణ కోరుతూ వస్తున్నాను. ప్రభా దోషం తొలగించండి, పవిత్రపరచండి, నీతిమంతుని నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అన్నారు. ప్రభా ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి మా ప్రభు నామమునకు మహిమ తెచ్చుకోమని మా ప్రభు నా తండ్రి ఈ గృహములో ప్రభా నా తండ్రి మీ బిడ్డలు మా ప్రభు నా తండ్రి ప్రార్థించినప్పుడు, నీ వాక్యమును ధ్యానిస్తున్నప్పుడు, మా ప్రభు నా తండ్రి మీ బిడ్డలు మరి ప్రణుకుంటున్నప్పుడు, ప్రభు నా తండ్రి వెలించినప్పుడు, వారు బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు తండ్రి మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి, మీ నామమునకు మహిమ తెచ్చుకోమని మీ సహాయమును కోరుకుంటూ మీ దయగల హస్తాలకు అప్పగిస్తూ మహిమ ఘనత కీర్తి ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభా మీ సన్నిధిలో మరోసారి నా తండ్రి మా ప్రభు యొక్క గదులను ప్రభా మీ చేతులకు అప్పగించుకుంటూ దేవా నా తండ్రి మీరే మా ప్రభు నా తండ్రి మీ సిలువ రక్తముతో కడిగి పవిత్రపరచండి, దోషం తొలగించండి. ప్రభా నా తండ్రి మీ బిడ్డలు ప్రభు నా తండ్రి మీరే మహిమ పొందండి. మీ బిడ్డలకు మీ దీవెన మీ ఆశీర్వాదం దయచేయండి. మా ప్రభు నా తండ్రి మీరు సెలవిచ్చినారు. మా ప్రభు నా తండ్రి ఈ గదులను ప్రభు నా తండ్రి మా ప్రభు నా తండ్రి నీతిమంతుని యొక్క గుడ మా ప్రభు నా తండ్రి మరి నివాస స్థలమును ప్రభు నా తండ్రి గొప్ప ధననిధి అన్నారు. దేవా నా తండ్రి ఈ యొక్క ఇంటి విషయంలో కూడా, ఈ గదుల విషయంలో కూడా మీరు నా తండ్రి ప్రభా మీ గొప్ప ధననిధితో పరలోక సంబంధమైన ఆశీర్వాదాలతో నింపండి. మీరే మహిమ తెచ్చుకోమని సహాయం కోరుకుంటూ మెస్తాలకు అప్పగిస్తూ యేసు క్రీస్తు ప్రభువారి ధన్యకరమైన నామములో ప్రార్థన చేస్తూ ప్రభు పేరిట అడిగి వేడుచున్నాను తండ్రి.
ఆమేన్.
ప్రార్థన.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా ప్రియ పరలోకపు దేవా, ఇదిగో మా ప్రియులు మీ బిడ్డలైనటువంటి వారికి మీరు ఇచ్చినటువంటి గృహాన్ని బట్టి, అందులో మీరు అనుగ్రహించినటువంటి బెడ్రూమ్ను బట్టి మీ స్తోత్రాలు చెల్లించున్నాం. మనుషులు ఎంతో ప్రయాసపడి ఎండకు, వర్షమునకు, చలికి, ఈ వాతావరణ పరిస్థితులను తట్టుకున్న రీతిగా ఈ గృహమును, ఈ రూమును ఏర్పాటు చేసుకున్నట్టుకు మీరు ఇచ్చినటువంటి తరుణాన్ని బట్టి మీ స్తోత్రాలు చెల్లించుచున్నాం. అలాగే ఈ ప్రియులు నిద్రించుచుండగా ప్రభువా, ప్రార్థన చేయలేదు, పాట పాడలేదు, వాక్యం చదవలేదు, కానీ మీ నిద్రించుతున్నప్పుడు మీ ప్రత్యక్షతను పొందుకున్నటువంటి సందర్భం బైబిల్లో కనబడుతున్నది. అలాగే ఈ ప్రియులు నిద్రించుచుండగా దయచేసి మీరు వీరితో మాట్లాడండి. ఈ రూమ్లో ఎవరు పడుకున్నప్పటికీ వారి అంతరంగంతో మీరు మాట్లాడి నన్ను వెదకిన వారిని నేను దర్శించుదని చెప్పినావు కనుక ప్రభువా, పిల్లలు ఈ స్థలంలో నివాసం చేస్తున్నప్పుడు, పడుకుంటున్నప్పుడు దయచేసి మీరు వారితో మాట్లాడి వారిని మీ వైపు తిప్పుకొని మీ నామం కనపరచువారుగా చేసి మీ నామమునకు అత్యున్నతమైనటువంటి మహిమను ఆరోపించే బిడ్డలుగా చేసి సహాయం చేయమని.
మాతో కూడా ఉందునంటివి మారని మా దేవా, మాతో కూడా ఉందునంటివి మారని మా దేవా. పరము చేరు వరకు దేవా మమ్ము నడిపెదవు, పరము చేరు వరకు దేవా మమ్ము నడిపెదవు. మమ్ము విడువని మా దేవా నిన్ను మనసుతో వెంబడించెదం, మమ్ము విడువని మా దేవా నిన్ను మనసుతో వెంబడించెదం. మాకు తోడుగా నీవుంటివి జీవితయాత్రలో, మాకు తోడుగా నీవుంటివి జీవితయాత్రలో.